అందరికీ నమస్కారం. గత ఎపిసోడ్ లాగానే ఈరోజు కూడా మనం నలభై ఐదు దేవతల గురించి తెలుసుకుంటున్నాం. గతంలో మనం సత్య అనే పదం గురించి తెలుసుకున్నాం. మనం ఈరోజు బృష్ అంటే బ్రిష అనే పదం గురించి తెలుసుకుంటున్నాం. అయితే కొంతమంది నాకు అడగడం జరిగింది ఏంటంటే, గురుగారు మీరు వీడియోలు పెట్టేటప్పుడు దాంట్లో కన్ను, చెవి, ముక్కు, తల అనే పేర్లు కూడా ఉన్నాయి, మరి వాటి వివరణ ఏంది అనే మాట మాట్లాడుతారు. అది కూడా రాబోయే ఎపిసోడ్లలో తప్పకుండా చెప్తాం మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మీకు ఈ సబ్జెక్ట్ అర్థమైందంటే ఆటోమేటిక్గా నేను భవిష్యత్తులో చెప్పబోయే వీడియోలన్నీ అర్థమవుతూ ఉంటాయి. అందుకని నా అన్ని వీడియోలు, ప్రతి ఒక్క వీడియో అన్నీ చూడండి. చూస్తే ఏమవుతుంది అని అంటే నేను భవిష్యత్తులో చెప్పబోయే వీడియోలన్నీ మీకు అర్థమవుతాయి. నా వీడియోలు చూడకపోతే ఏమవుతుందంటే నేను భవిష్యత్తులో చెప్పే సబ్జెక్ట్ అనేది మీకు అర్థం కాదు. ఈ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. సరే, మనం ప్రస్తుతం వీడియోలోకి వచ్చినప్పటికీ ఈ బ్రిష అనే పదం గురించి మనం ప్రస్తుతం తెలుసుకుంటున్నాం కదా. ఈ బ్రిష అనే అర్థం ఏంటిది ఈ పదానికి అంటే ఫోర్స్. ఫోర్స్ అంటే ఏంటి? సైన్యం. ఇప్పుడు మనకు అంటారు కదా, Indian air force, Indian army, ఇట్లా ఫోర్స్ అంటే సైన్యం, సేన, పవర్. బృష అనేది ఒక పవర్, ఒక సేన అంటే ఒక శక్తి. ఈ పదం మనకు ఈ పదంలో ఇచ్చ కలిగించే శక్తి ఉంటుంది. ఇచ్చ అంటే మన కోరికల్ని కలిగించే శక్తి అన్నమాట ఈ పదం. ఇచ్ఛాశక్తి, కోరిక శక్తి. మనకి ఇష్టం ఏదైనా వస్తువు పైన కానీ, ఏదైనా పదార్థం పైన కానీ, మనం ఏదైనా పని పైన కానీ ఇష్టం కలిగిందనుకో ఎట్లుంటుంది? ఆ పని చేసేటప్పుడు కానీ, ఆ వస్తువును పొందేటప్పుడు కానీ, ఆ పదం ఏది, ఆ మాట మాట్లాడేటప్పుడు ఎంతో సంతోషం వేస్తుంది మనకి. ఆ సంతోషాన్ని కలిగించేది బృష.
మనం ఒక పనిని ఇష్టపడి చేస్తున్నప్పుడు ఆ పనిని ఎన్ని కష్టాలు వచ్చినా ఆపం. ఒక వస్తువు కొనాలి అనుకున్నప్పుడు అది ఎంత ఖరీదైనా సరే అది మనకి ఇష్టం కలిగిందని అంటే దానికోసం మనం రూపాయి రూపాయి కష్టపడి ఖర్చు పెట్టకుండా దాచిపెట్టి ఆ వస్తువుని కొంటాం. ఎందుకు? అది మనకి ఇష్టం కాబట్టి. అదే అనమాట ఇచ్ఛాశక్తి ఈ పదంలో ఉంటుంది. ఏ వస్తు ఏ పనైనా సరే, అది వస్తువు కొనాలన్నా, లేదంటే ఏదన్నా పని చేయాలన్నా, లేదంటే ఏదన్నా మాట మనం మాట్లాడుతుంటే మన సంతోషం కలుగుతుందంటే మనం ఎప్పుడు వెనకడుగేయము ఆ పని చేయడానికి. తప్పకుండా ఆ పనుల్ని పూర్తి చేస్తూ ఉంటాం. ఈ స్థానం కనుక ఇంట్లో ఈ స్థానం కనుక పాజిటివ్గా ఉంటే ఇవన్నీ జరుగుతాయి. ఏది బ్రిష అనే పదం కనుక పాజిటివ్గా ఉంటే మనకి ఇష్టమైన పనులు చేస్తాం, ఇష్టమైన వస్తువులపైన ఇష్టమైన వస్తువుల్ని సాధించుకునే ప్రయత్నం చేస్తాం, ఇష్టమైన మాటలు మాట్లాడతాం. ఇది ఈ పదం బాగుంటే. మనం గతంలోనే చెప్పుకున్నాం, ఇది మొత్తం ఒక ఇల్లు అనుకున్నప్పుడు ఇది ఏ ఫేసింగ్ అని అవనే, తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం, ఇలా ఏ ఫేసింగ్ అయినా సరే సేమ్ తూర్పులో ఏడవ పదం బ్రిష అవుతుంది. అర్థమైందా? ఈ పదం గనక బ్యాలెన్సింగ్గా ఉంటే ఏమవుతుంది అనేది చెప్పుకున్నా కదా. ఇప్పుడు ఇన్బ్యాలెన్స్ అయితే ఏమవుతుంది అంటే ఈ ఇంటిలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే, ఇది ఒక ఇల్లు అనుకున్నప్పుడు, అది ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇది ఇల్లు అనుకున్నాం, మళ్ళీ ఒక డౌట్ రావచ్చు, ఇది పూరిల్లా, పెంకుటిల్లా, డాబా ఇల్లా? అది పూరిల్లు అయినా, పెంకుటిల్లు అయినా, డాబా ఇల్లు అయినా, ఏ ఇల్లు అయినా సరే, ఎనీ ఫేసింగ్ అయినా సరే గుర్తుపెట్టుకోండి, ఈ పదం కనుక ఇన్బ్యాలెన్స్ అయితే ఈ ఇంట్లో ఉండేవాళ్ళు క్రూరంగా ఉంటారు. ఈ ఇంట్లో ఉండేవాళ్ళు క్రూరంగా ఉంటారు. ఈ పదం ఇన్బ్యాలెన్స్ అయితే క్రూరంగా ఉంటారు. మరి ఓవర్ బ్యాలెన్స్ అయితే ఏమవుతుంది సార్ అంటారు. అర్థమైందా? ఓవర్ బ్యాలెన్స్ అయితే ఏమవుతుంది అని అంటే మంచితనంలో కూడా ఓవర్ బ్యాలెన్స్ అయిపోతారు. అతి మంచితనం అంటారు చూడండి, అట్లా కోరికలు ఎక్కువైపోతాయి, ఇచ్ఛాశక్తి ఎక్కువైపోతుంది. ఇట్లా ఈ పదం ఇన్బ్యాలెన్స్ అయినా ఓవర్ బ్యాలెన్స్ అయినా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఈ బ్యాలెన్స్ని ఎప్పుడు నార్మల్గా ఉంచుకోవాలి.
పూర్వకాలం ఈ పదంలో ఏం చేసేటోళ్ళు అని అంటే మన పెరుగును చిలికేటోళ్ళు అండి. బ్రిష అంటే ఇంకొక అర్థం కూడా ఉంది, మదించడం అని. మదించడం అంటే చిలకడం అని కూడా అర్థం వస్తుంది. పూర్వకాలంలో ఇక్కడ పెరుగును చిలికేవాళ్ళు. బంగారం షాపులలో అక్కడక్కడ చూస్తే గ్రేడింగ్ చేస్తూ ఉంటారు. ఎక్కువ మటు డైమండ్స్ బిజినెస్ చేసేవాళ్ళు ఎక్కువ గ్రేడింగ్ చేస్తూ ఉంటారు డ్రై డైమండ్స్ని. వాళ్ళు ఎక్కువ చేసేది ఈ పదంలోనే గ్రేడింగ్. అర్థమైందా? మరి ప్రస్తుతం మనమేం చేయాలండి ఈ పదంలో అంటే కనుక, మనం ఏదైనా పని చేయాలనుకుంటున్నాం, ఆ పని చేస్తూ ఉన్నాం. మనం చేసే పనిని తర్వాత లెవెల్కి ఎలా చేరుకోవాలి అంటే మనం ఉన్న పొజిషన్ నుండి బెస్ట్ పొజిషన్కి ఎలా మారాలి. మనం ఇప్పుడు సైకిల్ ఉంది మన దగ్గర, బైక్ ఎప్పుడు కొనాలి, బైక్ ఉంది, కార్ ఎప్పుడు కొనాలి, నెక్స్ట్ లెవెల్ పొజిషన్కి ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, లాంటి ఆలోచనలు చర్చలు ఈ పదంలో చేయొచ్చు. నంబర్ వన్ రిజల్ట్ ఇస్తాయి. మరి చూడండి, ఇక్కడ ఆగ్నేయం ఉంటుంది. ఆగ్నేయంలో ఎప్పుడు లేడీస్ ఉంటారు. వాళ్ళు కంటిన్యూగా ఈ ప్లేస్లో ఉంటారు. ఈ ప్లేస్లో వంట చేస్తూ పాటు వాళ్ళ ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆలోచనలు ఎట్లా ఉంటాయి అని అంటే నంబర్ వన్గా ఉంటాయి. ఎందుకు అని అంటే కనుక కారణం, వాళ్ళు ఎక్కువ టైం ఈ పొజిషన్లో ఉండి వాళ్ళ ఆలోచనలు చేస్తూ ఉంటారు. మగవారు ఎప్పుడు కిచెన్లోకి రారు. వచ్చిన వాళ్ళు ఏదో తక్కువ హండ్రెడ్లో ఈ జనరేషన్లో ప్రస్తుతం మగవాళ్ళు కూడా వంట చేస్తున్నారు. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి మగవాళ్ళు కూడా వంట చేస్తున్నారు. కానీ ఎక్కువ పూర్వకాలంలో కానీ జస్ట్ టూ థౌజండ్ టెన్ వరకు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు కూడా ఎక్కువ మటుకు ఆడవాళ్ళదే పై చేయి వంటలో, వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళ ఆలోచనలు అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇదే దాని రహస్యం. సో ఈ విషయం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, కామెంట్ కూడా చేయడం లేదు. వీడియోలు చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే, ఇలాంటి వీడియో, నా వీడియో వాస్తు నేర్చుకోవాలనుకునే వాళ్ళందరికీ చేరువవుతుంది. మీలాంటి వాళ్ళందరికీ నా వీడియోలు చూడడం వల్ల మీ జీవితంలో మీకు మీరుగా వాస్తు సమస్యల్ని పరిష్కారం చేసుకోగలుగుతారు. మీకు మీరుగా ఒక వాస్తు ఎక్స్పర్ట్ అవ్వగలుగుతారు. సో ధన్యవాదాలు.